ఉద్యోగస్తులు జీతాలు వస్తాయా రావా అని ఎదురు చూసే పరిస్థితుల్లో ఒకటో తారీఖు వాళ్ళకి నిర్దేశిత సమయంలో మొదటి వారంలో ప్రతి ఉద్యోగికి కూడా ఇస్తున్నాం. కొన్ని ప్రావిడెంట్ ఫండ్ కొంత రిలీజ్ చేయటం జరిగింది, కొంతమందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వటం జరిగింది. అలాగే మరి రెండు గ్యాస్ సిలిండర్లు, మూడు గ్యాస్ సిలిండర్లు ఏవైతే మేము వాగ్దానం చేశామో అవి మరి అమలు చేశాము. రాబోయే రోజుల్లో మరి రైతుకి అన్నదాత సుఖీభవ కింద రైతుకి అతి త్వరలోనే మరి ఇరవై వేల రూపాయలని దశల వారీగా కేంద్ర ప్రభుత్వం వాటాతో సమానంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ఆగస్టు పదిహేను నుంచి మరి బస్సులు ఫ్రీ బస్సు సదుపాయాన్ని కల్పించబోతా ఉన్నాం. ఇక ఒకటి రెండు పథకాలు నువ్వు చేసిన విధ్వంసం నుంచి ఈ రోజు మళ్ళీ సంపదను సృష్టించటం ద్వారా మిగతా పథకాలకు కూడా శ్రీకారం అతి త్వరలోనే చుడతామని చెప్పేసి ప్రతి ఇంటికి మరి మంచినీరు అందించాలి అనే ఒక బృహత్తర ప్రణాళిక కేంద్ర ప్రభుత్వం తీసుకుని వస్తే రాష్ట్ర ప్రభుత్వం చేతగానితనంతో ఆ పథకం సమయం కూడా గడువు ముగిసిపోతే ఈరోజు కూటమి ప్రభుత్వం దానికి మళ్ళీ మోడీ గారి ఆశీస్సులతోటి జీవం పోసి ప్రతి ఇంటికి మంచినీటిని అందించాలని కంకణం కట్టుకొని మరి మాచర్లలోనే నాగార్జున సాగర్ నుంచే పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి మరి ఫస్ట్ ఫేజ్కి అతి త్వరలో శంకుస్థాపన కూడా చేయబోతాం. గుంటల పడ్డ రోడ్లను పూడ్చాం. అలాగే సమాజంలో అన్ని వర్గాలకి ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంటే ఓర్వలేని తనంతో సమాజంలో అలజడులు సృష్టించాలా, హత్య రాజకీయాలు చేయించాలా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలా అని చెప్పేసి ఒక ఆలోచనతోటి నీ పార్టీ చేస్తున్న, నువ్వు చేస్తున్న ప్రతి ఆలోచనని ప్రభుత్వం నిశితంగానే గమనిస్తా ఉంది.